మీరు ముగ్గులు వేసుకొని నేను వీడియో తీస్తా ఉంటా.
Good morning children. జడ్పీహెచ్ఎస్ బయ్యవరం స్కూల్ నందు ఈరోజు ముగ్గులు పోటీలు జరిగినవి. ఆడపిల్లలందరికీ ఆ స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలు చదువుకుంటారు. అందరి పిల్లలకి, ఆడపిల్లలందరికీ కూడా ముగ్గులు పోటీలు అనేది ఈరోజు నిర్వహించడం జరిగింది. 6th class, 7th class, 8th class, 9th class ఆడపిల్లలకి ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. మా స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయులు గారు మరియు ఇతర ఉపాధ్యాయుల సహకారంతో ఈ ముగ్గుల పోటీలు అనేవి నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా మా స్కూలు పిల్లలు బాయ్స్ అందరూ పీడీ మేడం గారి సహాయంతో అందరూ కూడా ముగ్గులకి చక్కగా గళ్ళు కొట్టారు నీట్గా.
రంగులు వేసిన తర్వాత ఇంకోసారి తీస్తా.
మగపిల్లలందరూ కూడా గళ్ళు కొట్టడం అనేది జరిగింది. అదేవిధంగా ఆడపిల్లలకు ముందు పేర్లు ఎవరెవరైతే ముగ్గులు వేస్తారో వాళ్ళ పేర్లను సేకరించి వాళ్ళకి గదులు కేటాయించాము. ఒక్కొక్క ముగ్గుకి కూడా ఒక్కొక్క గది అనేది, ఒక్కొక్క పిల్లవాడికి ఒక గది. వాళ్ళే ఇంటి దగ్గర నుంచి ముగ్గులు, కలర్స్, ఏ ముగ్గు వేయాలో వాళ్ళే నిర్ణయించుకుని వాళ్ళు కలర్స్ తెచ్చుకున్నారు. పిల్లలందరూ కూడా ఎవరెవరు వేస్తారో వాళ్ళందరూ కలర్స్ తెచ్చుకున్నారు. మొత్తం 42 ముగ్గులు అనేవి వేయించడం జరిగింది. ఈ 42 ముగ్గుల్లో 6th, 7th, 8th, 9th class వాళ్ళు ఉన్నారు. అండ్ 10th class వాళ్ళు కూడా ముగ్గులు వేయటం జరిగింది. ప్రతి క్లాసు కూడా సెలెక్ట్ చేసి చూసిన తర్వాత, ముగ్గు మొత్తం అయిపోయిన తర్వాత ఒక 3 మెంబర్స్ని సెలక్షన్ కమిటీ పెట్టేసి 3 సెలక్షన్ కమిటీలో ప్రతి క్లాస్కి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు అనేవి తీయటం అనేది జరిగింది.
పక్కకు పట్టుకో, పక్కకు తీయ్యి.
పిల్లలందరూ కూడా బాగా ముగ్గులు వేశారని ఆ ఊరు
చిలుకల చిలకల
గ్రామస్తులు కూడా వాటిని వచ్చి చూసి ఆ ముగ్గుల కాంపిటీషన్కి బహుమతుల కొరకు గ్రామస్తుల్లో ఒకరైన ఒక 5,000 బహుమతి, 5,000 రూపాయలు బహుమతి ప్రదానం కూడా చేయటం అనేది ముగ్గుల పోటీలకి జరిగింది.
ఏమా బోతులా శివలింగాల కమలం పువ్వు.
పిల్లలందరూ కూడా ముగ్గులు వేసేటప్పుడు ఎవరి ముగ్గు వాళ్ళే చక్కగా నీట్గా వేయటం జరిగింది. మగపిల్లాడు కూడా 8th class Karthik అనే మగపిల్లాడు చక్కగా ముగ్గుతో ఇండియా మ్యాప్ అనేది గీయటం జరిగింది. అదేవిధంగా నాగ్ గౌతమి అనే అమ్మాయికి చాలా బాగా ఫ్రీ హ్యాండ్తో చక్కగా ముగ్గులు గీయటం అనేది చాలా చక్కగా ఒక అమ్మాయి బొమ్మని, ఆ అమ్మాయి బొమ్మలోని చక్కగా ఇండియా మ్యాప్లో ఉండే కలర్స్ అన్నీ కూడా ఆ అమ్మాయి బొమ్మలోని చక్కగా గీయటం అనేది జరిగింది.
చేస్తుంది.
అలాగే ఒక పిల్ల పద్మం పుష్పం వేసింది, పద్మంలాగా కలువ పువ్వు లాగా వేసింది.
ఇంకా నువ్వు చుక్కలేనా? వాళ్ళే గబగబా వేసేసేసారుగా.
ఆ కలువ పువ్వులో మన జాతీయ జెండాలో ఉండే 3 రంగుల్ని చక్కగా ఒకే లెవెల్లో చక్కగా చూపించడం అనేది జరిగింది.
బుట్టపిల్ల భలే వేసింది.
మధ్యలో ఆ జాతీయ జెండా మధ్యలో అశోక చక్రాన్ని కూడా గీసింది.
ముగ్గేసిన అమ్మాయి.
ఆ థీమ్ చాలా బాగుంది. అదేవిధంగా కొంతమంది పిల్లలు రకరకాల బొమ్మలు వేశారు. వాళ్ళు చక్కగా కలర్స్ దిద్దుకోవటం కానీ వాళ్ళ రంగులు చక్కగా తెచ్చుకోవటం కానీ, చక్కగా ఫ్రీగా కొంతమంది ఫ్రీగా హ్యాండ్ రైటింగ్ గీయటం కానీ కొంతమంది పిల్లలు చక్కగా వేశారు.
డబ్బాలు ఎక్కువ కొట్టారు, ముగ్గులు వాళ్ళు తక్కువ ఉన్నారు వేసేవాళ్ళు.
అదేవిధంగా 10th class పిల్లలు కూడా బాగా వేశారు. అందులో కూడా నెమలి బొమ్మ చక్కగా వేసింది ఒక అమ్మాయి, ఎంత అందంగా ఉందో. ముగ్గులన్నీ కూడా బాగా గీయటం అనేది జరిగింది.
పూజ అలాగే
పిల్లలకి ఇంటి దగ్గర ముగ్గులు వేయటం ప్రాక్టీస్ అయి ఉంటుంది. ముగ్గుతో వేశారు. మామూలుగా అయితే చాక్ పీస్తో గీస్తారు, కానీ నేల మీద ముగ్గుతో వేయటం అనేది అందరికీ రాదు.
కలర్స్ వేసిన తర్వాత ఇంకోసారి తెస్తా.
కానీ బయ్యవరం స్కూల్లో ఉన్న ప్రతి పిల్ల, చిన్న పిల్లల దగ్గర నుంచి 6వ తరగతి పిల్లల దగ్గర నుంచి కూడా ముగ్గులు అనేది వాళ్ళు చక్కగా ముగ్గుతో చక్కగా లైన్లు గీయటం, చక్కగా చుక్కలు పెట్టడం, వాటిని ఏ విధంగా కలపాలి, ఏ విధంగా రంగులు వేయాలి అనేవి వాళ్ళకి బాగా బాగా ప్రాక్టీస్ అయ్యారు.
స్టార్ స్టార్
వాళ్ళు రోజు ఇంటి దగ్గర వేసుకుంటారంట. అందుకని వాళ్ళు బాగా ముగ్గులు అనేది వేయటం అనేది జరిగింది. వాళ్ళకి టైం కూడా ఇచ్చాము. కరెక్ట్గా 45 minutes మాత్రమే ఒక టైం ఇచ్చాము.
first prize Gautami.
45 మినిట్స్లో వాళ్ళు ముగ్గుతో గీయటము, అదేవిధంగా వాళ్ళు ప్లేస్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళు చుక్కలు పెట్టుకుని ఆ ముగ్గుతో గీసిన తర్వాత వాటిని రంగులు వేయటం కూడా ఇన్ టైంలో వాళ్ళు ముగ్గుల్ని చాలా స్పీడ్గా, అసలు ముగ్గు కొంతమంది అయితే మనకి కొంతమంది రాని వాళ్ళకైతే ముగ్గులు చుక్కలు పెట్టాలంటేనే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు, కానీ వాళ్ళు అంత పెద్ద డిజైన్స్ కూడా 5 మినిట్స్లోనే ముగ్గుతో గీసేయటం అనేది జరిగిన తర్వాత మిగతా టైము కలర్స్ వేయటానికి తీసుకున్నారు.
Free hand అమ్మాయిది. అట్లా అనగానే అనేస్తారు. ఫ్రీ హ్యాండ్గా పోసేసింది.
పిల్లలందరూ కూడా ముగ్గు డ్రాయింగ్ గీసేటప్పుడు చక్కగా నీట్గా ముగ్గుతో ఫాస్ట్గా గీయగలుగుతున్నారు.
కానిచ్చండి మరి.
కొంతమందికి ముగ్గు పట్టుకోవటం అనేది, గీత గీయటం అనేది చాలామందికి ఈ రోజుల్లో రాదు. కానీ ఆ స్కూల్ పిల్లలందరూ కూడా, బయ్యవరం స్కూల్ పిల్లలందరూ కూడా చక్కగా ముగ్గులు మాత్రం చక్కగా ముగ్గుతో ఫ్రీగా హ్యాండ్ చక్కగా ఫ్రీగా రాస్తున్నారు.
కానిచ్చి కానిచ్చి బాగా వేసావు.
గౌతమి అనే అమ్మాయి మాత్రం చక్కగా ముగ్గుతో అక్షరాలు రాసిందండి.
చిన్నగా వేసిన టీం బాగుంది.
ఈ వీడియోలో ఉందో చూడండి, అక్షరాలు రాసింది. గణతంత్ర దినోత్సవము అని రాసింది. గణతంత్ర దినోత్సవం ఒక్క సెకండ్లో రాసింది. ఆ పదాన్ని ఒకే ఒక్క సెకండ్లో ముగ్గుతో రాసింది. నేను టైం కూడా క్యాలిక్యులేట్ చేశాను. ఒక్క సెకండ్లోనే గణతంత్ర దినోత్సవం అనే పదం రాసింది. ఓన్లీ 1 సెకండ్. రాయటం కూడా చక్కగా పుస్తకంలో ఎలా ఉంటుందో అచ్చు గుద్దినట్టు చక్కగా నీట్గా రాయటం అనేది జరిగింది. అసలు ఆ అమ్మాయి రాస్తుంటే మేమే ఆశ్చర్యపోయాం చూసి, పిల్లలు ఎంత బాగా రాస్తున్నారు, ఇంత బాగా ముగ్గులు వేస్తున్నారు అని మేమే ఆశ్చర్యపోయామండి. డ్రాయింగ్ కాంపిటీషన్లో కూడా మా స్కూల్ పిల్లలు బాగా డ్రాయింగ్ వేస్తారు కొంతమంది. అదేవిధంగా 8th class పిల్లలు బాగా డ్రాయింగ్ పోటీలు కానీ ఏ పోటీలు పెట్టినా కానీ 8th class పిల్లలు బాగా పాల్గొంటారండి. అదేవిధంగా అన్ని క్లాసుల పిల్లలు కూడా ముగ్గుల్లో పాల్గొనటం జరిగింది. ముగ్గులకు కూడా చక్కగా మరి మా హెచ్ఎం గారు, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా ముగ్గులన్నీ కూడా పిల్లలందరూ ముగ్గులు వేసిన తర్వాత వాళ్ళని బయటకు పంపించేసి ప్రతి ముగ్గుని పరిశీలించి ఆ ముగ్గులో ఉన్న ఎలా గీశారు, దానికి ఏ విధమైన రంగులు రంగులు ఏ విధంగా ఉన్నాయి, అందులో ఆ ముగ్గులో ఉన్న థీమ్ని పరిశీలించి ఒక ముగ్గురు ఉపాధ్యాయుల చేత, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల చేత మార్కులు వేయించడం జరిగిందండి. ఆ మార్కులన్నీ ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళని ఫస్ట్, సెకండ్, థర్డ్గా ఎంపిక చేయడం జరిగింది. ప్రతి క్లాస్లోనూ కూడా 6th class, 7th class, 8th class ప్రతి క్లాస్లోనూ కూడా సెక్షన్ వైజ్గా, మరలా సెక్షన్ వైజ్గా 2 ప్రైజులు ఇవ్వటం జరిగింది. మా స్కూల్లో మొత్తం కూడా 10 సెక్షన్స్ ఉన్నాయండి. అంటే 6th క్లాస్కి 2 సెక్షన్లు, 7th 2 సెక్షన్లు, 8th 2 సెక్షన్లు, 9th 2 సెక్షన్లు, 10th 2 సెక్షన్లు. ప్రతి సెక్షన్కు కూడా ఫస్ట్, సెకండ్ ప్రైజులు అనేవి ఇవ్వటం జరిగింది. తర్వాత మొత్తం ఈ ముగ్గులు కాంపిటీషన్లో 42 మెంబర్స్ పాల్గొన్నారు. అందులో ఇద్దరు బాయ్స్ ఉన్నారు. ఇద్దరు బాయ్స్లో ఒక కార్తీక్ అనే అబ్బాయి ఇండియా మ్యాప్ గీశాడండి. అందుకని అతనికి ప్రైజ్ అనేది కంపల్సరీగా ఇవ్వటం అనేది జరుగుతుంది. చాలా బాగా గీశాడు ఇండియా మ్యాప్. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా అందరూ బాగా వేశారు కాబట్టి అందరికీ కూడా, మిగతా పిల్లలందరికీ కూడా ఈ 12 ప్రైజులు తీసామండి. మిగతా పిల్లలు 30 మంది పిల్లలకు కూడా కన్సలేషన్ ప్రైజులు అనేవి ఇవ్వటం అనేది జరుగుతుంది. రేపు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ముగ్గులు పోటీ అనేది జరిగిందండి. రిపబ్లిక్ డేని సందర్శించుకుని మరి ఊళ్ళో వాళ్ళు, పెద్దవాళ్ళు, విద్యా కమిటీ చైర్మన్ వాళ్ళు ముగ్గులు పిల్లలకి పోటీలు పెట్టండి అంటే ఈ ముగ్గులు పోటీలే కాదండి, ఇంకా మా స్కూల్లో కబడ్డీ, క్రికెట్, అదేవిధంగా ఆడపిల్లలకి మ్యూజికల్ చైర్స్, 10th class ఆడపిల్లలకి ఖోఖో ఆడుతూ ఉంటే ఖోఖో, ఇలాంటి గేమ్స్ అన్నీ నిర్వహించడం జరిగింది. వీటితో పాటు ఈ ముగ్గులతో పాటు అదేవిధంగా మనకి వక్తృత్వము, వ్యాసరచన, ఎస్సే రైటింగ్ కాంపిటీషను, వక్తృత్వం పోటీల్లో డెబిట్లో ఇంగ్లీషు, తెలుగు, అదేవిధంగా హిందీ 3 లాంగ్వేజెస్లో పోటీలు జరిగినాయండి. ఈ 3 లాంగ్వేజెస్ పోటీల్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ తీశారండి. వాళ్ళకు కూడా ప్రైజులు అనేది గణతంత్ర దినోత్సవ వేడుకల భాగంగా వీళ్ళందరికీ కూడా ప్రైజులు ఇస్తారు. కబడ్డీ ఆడిన వాళ్ళకి, క్రికెట్ ఆడిన వాళ్ళకి, ముగ్గులు వేసిన వాళ్ళకి, అదేవిధంగా వక్తృత్వ పోటీలు జరిగిన వాళ్ళు, డిబేట్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఆ రోజు ప్రైజులు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ ప్రైజులు కూడా మంచి ప్రైజులు అనేవి మేము ఈరోజు మంచి ప్రైజులు అనేవి తీసుకుని వచ్చి ఇవ్వటం అనేది జరుగుతుందండి. రిపబ్లిక్ డే రోజున ఆ రోజున జెండా వందనం చేసిన తర్వాత పిల్లలందరికీ చక్కగా ప్రైజులు అనేవి ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఈ విధంగా మా స్కూల్లో టైం పెట్టి ఒక 45 మినిట్స్ టైం ఇచ్చి వాళ్ళని ముగ్గు వేయమంటే అసలు అందరూ కూడా ఇన్ టైంలో, ఒకళ్ళిద్దరు తప్ప అందరూ ఇన్ టైంలో వాళ్ళకు వచ్చిన ముగ్గుని కరెక్ట్గా గీసుకొని, కరెక్ట్గా రంగులు వేసి ఇన్ టైంలో పూర్తి చేసిన పిల్లలు చాలా బాగా వేశారండి.